రొంపాటు చేసింది, అందువల్ల ఒంట్లో అసలు ఓపిక లేదు. Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు? I hope అందరూ బాగున్నారని అనుకుంటున్నాం. మన వెహికల్కి నిన్న డీజే సెటప్ అయితే ఎక్కించాం కదా, ఈరోజు అది డీజే ఈవెంట్ అవుతుంది. దాని గురించి సెటప్ పట్టుకుని ఈవెంట్ స్పాట్కి అయితే వెళ్తున్నాం. అంటే మొత్తం చెప్పాను కదా రెండు డీజే సెటప్లు అలాగనే ఈరోజు డీజే సెటప్లు రెండు పట్టుకుని ఈవెంట్కి అయితే వెళ్తున్నాం. మన వెహికల్కి ఎక్కించిన డీజే సెటప్ అయితే ఇది, ఇంకా కాకపోతే రైన్ సెటప్ అయితే ఎక్కించలేదు. ఇంకో వెహికల్కి ఎక్కించిన డీజే సెటప్ అయితే ఇది. మొత్తం కలిపి రెండు డీజే సెటప్లు. ఇదేమో ఫ్రంట్దే, బ్యాక్ సైడ్ ఉన్న డీజే ఏమో మందే. చూస్తున్నారు కదా, మొత్తం కలిపి రెండు డీజే సెటప్లు. ఈ రెండు రోజులు కలిపి ఈరోజు ఈవెంట్ అవుతుంది. మరి ఏది ఎలా వస్తుంది అనేది చూడాలి. మీకు సౌండ్ చెకింగ్ వీడియో పెడతాను, రెండిట్లో ఏది బాగా వస్తుంది అనేది మాత్రం చెప్పండి. ఇంకా ప్రజెంట్ అయితే వాటర్ పెట్టినందుకు ఇంకా ఇక్కడ ఉంచాం. వాటర్ పెట్టిన తర్వాత మొత్తం అంతా చూపిస్తాను. మొత్తానికి వాటర్ డ్రమ్ముల్లోని వాటర్ అయితే పెడుతున్నా. పక్కన మోటార్ ఆన్ చేసి మోటార్తో వాటర్ అనేది డ్రమ్ముల్లోనే అయితే పెడుతున్నా. చూస్తున్నారు కదా, అందరూ మెయిన్లో అడిగేది ఏంటంటే బ్రో రైన్ సెటప్ ఎందుకని అడుగుతున్నారు. రైన్ సెటప్ ఏంటంటే డ్యాన్స్ కోసం. మరి చాలా సైలెంట్ పెట్టరు మా సైడ్ మాత్రం. రైన్ సెటప్ లేకపోతే మాత్రం అసలు డీజే అనేది పెట్టే పెట్టరు. రైన్ సెటప్ ఉంటేనే డీజే, డీజే ఉంటేనే రైన్ సెటప్ మా సైడు. అందుగురించే రైన్ సెటప్ అయితే పెడతాం. ఎప్పట్లాగే యాంప్లేమో క్యాబిన్ మీద సెట్ చేసాం. కింద యాంప్ ఏమో సబ్బలకి, మీద యాంప్ ఏమో టాప్లకి. ఇంకా ఇచ్చాపుల యాంప్ అయితే వేయలేదు, అది వేరే దగ్గర. అంతే మనం డీజే ఈవెంట్ అడి దగ్గర ఉంది ఇచ్చాపుల యాంప్, అది అక్కడ ఎక్కించి సెట్ చేయాలి మొత్తం అంతా. జనరేటర్ ఏమో బాడీలో ఉంది. అలాగే డ్రమ్ములోకి వాటర్ అయితే పెడుతున్నా. మళ్ళీ మనోడికి నాకు మొక్కలో కళ వచ్చింది. నవ్వరా, భలే నవ్వుతాయి. అది ఇంకో సెటప్. సెటప్ ఏమో అది వెనకాల ఉంది. ఈ సెటప్ ఏమో మంది, ఆ సెటప్ ఏమో ఫ్రెండ్ది. లైన్ ఇందాక నుంచి కనెక్ట్ చేస్తుండ్రు కానీ అంత బాగా చేస్తుండ్రు కానీ లాస్ చేసి మెయిన్ ఆపినారు. మెయిన్ ఆపేసి ఇందాక నుంచి ఊరికే పొట్లు పడిపోతుండ్రు. ఆన్ చేసరికి కరెంట్ వచ్చింది చూడు, వచ్చింది. ఎంసీబీ ఆఫీస్ ఊరికనా కరెంట్ లేదు కరెంట్ లేదు అంటుండ్రు. రే మెయిన్ ఆఫీస్ చేతి బిగించరా. ఆన్ చేసినా చూడు కరెంట్ వచ్చింది చూడు.
అదే మరి కరెంట్ తక్కువ రావడం వల్ల ఏం పని లేదు. రే తారికి రే ఆన్ చేద్దాం చూడు. మిక్సర్. మొత్తానికి టిఫిన్ అయితే చేసాం. టిఫిన్ చేసి ఇప్పుడు మళ్ళీ డీజే సెటప్ పట్టుకుని ఈవెంట్కి అయితే వెళ్తున్నాం. అంతా డీజే సెటప్ ఏమో అలాగెళ్ళిపోయింది, అంటే అది పక్క విలేజ్ అని చెప్పాను కదా, అదేమో అక్కడికే. ఈ డీజే సెటప్ ఏమో వేరే విలేజ్కి. ఇప్పుడు ఇది పట్టుకుని మేము అయితే వెళ్తున్నాం, వాళ్ళు ఏమో అక్కడికి వెళ్ళారు.
మొత్తానికి జనరేటర్ పైన డీజే సెటప్ అయితే చెకింగ్ చేసాం. ఇప్పుడు వేరే దగ్గరికి పట్టుకుని అయితే వెళ్తున్నాం. అంటే ఈవెంట్ అయితే అక్కడే, కాకపోతే స్టార్ట్ అవ్వడం మాత్రం వేరే దగ్గర నుంచి. అక్కడి నుంచి స్టార్ట్ చేసుకుని రావాలి ఈవెంట్ అయితే. అక్కడ పట్టుకెళ్తున్నాం. రైన్ సెటప్ మొత్తం బాగా సెట్ చేసాం. జనరేటర్ ఇటు అటు కదలకుండా తాళ్ళేసి కట్టాం. యాంపలు కూడా కిందకి పోకుండా తాళ్ళేసి అయితే కట్టేసాం. ఇప్పుడు మీకు అక్కడ గుడి కనిపిస్తుందా? ఆ గుడి దగ్గర నుంచి ఈవెంట్ స్టార్ట్ అవుద్ది. అక్కడికైతే పట్టుకుని వెళ్ళాలి. ఇప్పుడు చూసుకునే డీజిల్ లేదా తురకలపూడి బ్రోకర్ వాళ్ళు వస్తుంది, గుర్తులేదండి. బయట వచ్చిన పోతుంది, డీజిల్ పోతుంది, చూసుకున్నాయి చెప్తున్నానా? రే కిందకి వెళ్ళి గల్లా తెచ్చు. ఈ తెలివేది ముందు ఉంటాను చక్కుని సుఖపోకుండా ఉండు. ఇందాక చెప్పాను కదా హెచ్ఎఫ్లకి యాంప్ లేదు, అలాగని హెచ్ఎఫ్లకి యాంప్ అయితే ఇప్పుడు కూడా తేలేదు. అలా ఇంక హెచ్ఎఫ్లకి యాంప్ లేకుండా ఇంకా mid amp and sub amp మీద అలా ఆడుతున్న ప్రోగ్రామ్ ఉంటున్నా. హెచ్ఎఫ్లకి యాంప్ అయితే తేలేదు, ఇంకా అలా ఆడుతున్నా రన్ చేయడం.
మొత్తానికి డీజే ఈవెంట్ అయితే కంప్లీట్ అయిపోయింది. వెహికల్ ఏమో పక్కన పెడుతున్నాం. చూశారు కదా ఈవెంట్ అది ఎలా అయింది ఏంటనేది. ఈవెంట్లు అయితే ఇలానే అవుతుంటాయి మా సైడు. ఇక నుంచి డీజేలు కానీ ఉంటే డీజే వీడియోస్ కూడా వస్తుంటాయి, ఇక మీరైతే భయపడకండి. ఇక వెహికల్ ఏమో పక్కన పెట్టినందుకు వెళ్తుండవు. వెహికల్ పక్కన పెట్టేసి రాగానే ఇంకా భోజనం చేసి వచ్చిన తర్వాత సెటప్ పట్టుకెళ్ళి మొత్తం తిప్పేసి మళ్ళీ ఇక్కడికి వెహికల్ ఉన్న జనరేటర్ దించేసి మళ్ళీ ఇక్కడ తేవాలి. భోజనం అయితే చేస్తాం. ఇప్పుడు డీజే సెటప్ పట్టుకెళ్తాను ఎప్పుడందుకు పట్టుకెళ్ళి డీజే సెటప్ ఇప్పేసి జనరేటర్ తెచ్చి మళ్ళీ ఇక్కడ జనరేటర్ దించాలి. జనరేటర్ దించేసిన తర్వాత అప్పుడు వెహికల్ పట్టుకుని మళ్ళీ ఇంటికి వెళ్ళిపోవడం. ఇంకా చూశారు కదా ఈవెంట్ ఎలా అయింది అనేది. ఈవెంట్ అయితే ఎలానే ఉంటుంది. రెండు డీజే సెటప్లు ఇంటికి తెచ్చేసాం. ఇక మొత్తం తిప్పేసి లోపల ప్యాక్ చేయడమే. ఈ రెండు ఇప్పేసరికి సరదాకి వెళుతుంది. ఆ బోల్ట్ లూజ్ అవ్వలేదు చూడదు. లాక్ లాక్ చైన్ నొక్కేస్తాడు చూసుకో. కటింగ్ గారు బండిలో ఉంటుంది నా బండిలో. మొత్తానికి ఓ డీజే సెటప్ అయితే ఇప్పినాం, అయిపోయింది. చూస్తున్నారు కదా ప్రజెంట్ జనరేటర్ ఉంది. జనరేటర్ ఏమో వేరే దగ్గర పట్టుకెళ్ళి దించాలి. మన బండిది డీజే సెటప్ అవుతుంది, అది కూడా ఇప్పితే ఇంక మొత్తం అయిపోయినట్టే. రొంపాటు చేసింది, అందువల్ల ఒంట్లో అసలు ఓపిక లేదు. ఇది అలా కాలక్షేపం చేస్తున్నాను. అయితే మధ్యాహ్నం 2 గంటలు కొడుకుంది, సాయంత్రం 4కి 5కి దిమాగ్ ఇప్పుకుంటూ ఆడుతూ పాడుతున్నాను.
మామూలుగా అయితే.
డ్రమ్ములో వాటర్ బాగుంపు.
హలో హలో చెప్పు.
మొత్తం మీరు బామ్మరిది వాటర్.
ఏ?
చాలు అయితే.